ఫ్రెండ్స్, మీ అందరికి తెలిసిందే, మనం ఇబ్రహీంపట్నంకి అతి దగ్గరలో రాయపోల్ విలేజ్కి ఇండ్లకి ఆనుకొని డెవలప్మెంట్స్ అద్భుతంగా చేశారు. ఈరోజు మీకు ఓన్లీ డెవలప్మెంట్స్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మనతోని కంపెనీ డైరెక్టర్ గారు తిమ్మారెడ్డి గారు ఉన్నారు. తన మాటల్లో డెవలప్మెంట్స్ ఏ విధంగా చేశారో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిసారి మా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వెంచర్ గురించి పూర్తి వివరాలు, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
Audio Jungle.
Sizes వచ్చేసి 183 నుంచి స్టార్ట్, 183, 200, 220, 330, 336.
ఓకే ఓకే.
కార్నర్స్ అన్ని 330, 336 ఉన్నాయి. సో మనం ఇది చూసి corner bit north east, north west, south east, south west అలా ఉన్నాయి.
ఫేసింగ్ ఎట్లున్నాయన్న? కార్నర్ బిట్స్ ఎట్లున్నాయి? ఆహా. Okay okay
corners అన్ని 40 అంటే 30 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటాయి.
ఓకే
సైజెస్ వచ్చి 50, 55 Dimensions ఉన్నాయి.
okay. Dimensions.
ఇంకా internal వచ్చి ఉన్నాయి కదా, 183 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకు 33, 30, 55 అలా ఉన్నాయి.
Okay okay
HMDA RERA approved as per the norms మనం డెవలప్ చేసాం. మీరు చూడొచ్చు, మనది చెప్పిన విధంగా 150 ఫీట్ రోడ్డు ఫేసింగ్తో ఉంటుంది proposal road.
okay okay.
మీరు చూసినట్టయితే అన్న ఇక్కడ చూసారు కదా, సెట్ బ్యాక్ వదిలినాం విత్ సీసీ రోడ్ వేసి 150 ఫీటు సెట్ బ్యాక్ వదిలి వెంచర్ స్టార్ట్ చేసినాం.
రోడ్కి 200.
ఇదంతా కమర్షియల్. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే కమర్షియల్ పరంగా అన్నీ కలిసిపోయినాయి.
ఓకే. ఆహా.
కమర్షియల్ పరంగా అంతా కలిసిపోయింది. ఏదన్నా ఏదో అడవిలో కాదు, విలేజ్ ఆనుకొని హౌసెస్ ఆనుకొని ఇప్పుడు కమర్షియల్ కట్టుకునే వాళ్ళకు కూడా ఏదైనా నడుస్తుంది బిజినెస్, అంత అద్భుతంగా.
అవును అవును. ఎంట్రన్స్ ఆర్చ్ కూడా చాలా బాగుందన్న.
మనకి ఎంట్రన్స్ ఆర్చు అదేవిధంగా 24/7 సెక్యూరిటీతో ఇస్తున్నాము.
ఓకే
నెక్స్ట్ కూడా మెయింటెనెన్స్ ఎలా, వేరే వెంచర్లకి ఈ వెంచర్కి డిఫరెన్స్ ఏంటంటే నెక్స్ట్ కూడా విల్లాస్ కడుతున్నాం కాబట్టి ఒక 25-30 సంవత్సరాలు మీకు ఎలాంటి డోకా ఉండదు ఇక్కడ మెయింటెనెన్స్ పరంగా, సెక్యూరిటీ పరంగా.
ఓకే.
సో అది ఒకటి గ్యారంటీ ఇవ్వగలుగుతున్నా. అదేవిధంగా వెంచర్ చూస్తే ఏదో 33 ఫీట్ల రోడ్డు ఉంటే పర్మిషన్ వస్తుంది, 40 ఫీట్లు ఉంటే చాలు మ్యాక్సిమం పర్మిషన్ వస్తుంది.
అవును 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 అవును.
కానీ మనం 50 ఫీట్ల రోడ్డు అప్రోచ్ ఇచ్చాము ఫ్యూచర్ గురించి.
50 ఫీట్లు అంటే ఫ్యూచర్ ఆలోచించి పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నా కానీ కంఫర్టబుల్ ఉంటుంది.
ఎందుకంటే ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ మొత్తం 50 ఎకరాలు వెంచర్ అవుతుంది అంతే కదా.
ఇంకోటి ఏంటంటే బస్సులు వస్తుంటాయి లోపలికి, పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి, స్కూల్ బస్సులు వస్తుంటాయి కాబట్టి ఫ్యూచర్ ఆలోచించి చేసిర్రు.
స్కూల్ బస్సులు అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. సో ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని విల్లా కాన్సెప్ట్తో చేస్తున్నాం కాబట్టి అందుకోసమనే 50 ఫీట్ రోడ్ అప్రోచ్ చేయడం జరిగింది. లోపలికి వెంచర్ లోపలికి కంప్లీట్గా 50 feet road with CC road.
సూపర్. CC road.
మీరు HMDA నామ్స్ చూస్తే బీటీ రోడ్ వేస్తే సరిపోతుంది, కానీ మనం పర్మనెంట్ స్ట్రక్చరు సీసీ రోడ్
అవును. ఇప్పుడు బీటీ రోడ్కి సీసీ రోడ్కి ఎంత నార్మల్ ప్రైస్ వేరియేషన్ చాలా ఉంటుందన్న?
చాలా ఉంటుందన్న. ఇప్పుడు సపోజ్ సీసీ రోడ్కి 70 రూపీస్ పడితే మీకు బీటీ రోడ్కి 40 రూపీస్లో అయిపోతుంది, 40 రూపీస్లో అయిపోతుంది.
బా, అంత తేడా ఉంటుంది.
సో అంత డిఫరెన్స్ ఉంటుంది.
30 రూపీస్ తేడా ఉంది.
ఎందుకంటే సీసీ రోడ్డు మీకు దాదాపు 25-30.
అంటే లాభాలు ఆలోచించుకునేటోళ్ళు అదే చేస్తారన్న.
అవును అవును అవును
మనం కొద్ది సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి.
అవును.
ఓకేనా? నెక్స్ట్ ఈ రోడ్.
నెక్స్ట్ వచ్చేసరికి రోడ్లో అంటే అప్రోచ్ రోడ్స్ కాకుండా ఇంటర్నల్ రోడ్స్ ఫ్యూచర్ దృష్టి పెట్టుకుని ఏం చేసామో చూపిస్తానండి.
మనం చూస్తున్నాం కదా, 50 ఫీట్ రోడ్ పాస్ అయ్యాము. 50 ఫీట్ రోడ్ మీద వచ్చిన తర్వాత ఇది ఒక సర్కిల్.
ఓకే.
ఇక్కడ నుంచి ఒక 50 ఫీట్ రోడ్ ఇలానే వెళ్తుంది, ప్లస్ రైట్కి ఒక 40 ఫీట్ రోడ్డు, దాని తర్వాత ఇంకో 40 ఫీట్ రోడ్డు, మధ్యలో రెండు 40 ఫీట్ రోడ్ ఇచ్చినాం.
సర్కిల్ okay okay.
దాని తర్వాత ఇంటర్నల్గా 30 ఫీట్ ఇచ్చినాం.
30 feet roads.
So కంప్లీట్గా 40, 50, 30 ఫీట్ రోడ్స్. ఎందుకంటే ఫ్యూచర్లో ఇదంతా విల్లాస్ కడితే ఇదంతా కన్స్ట్రక్షన్ అయిపోతే స్కూల్ బస్సెస్ రావడానికి, కార్లు అందరికి ఇప్పుడు ఇంటికి తెలుసు మీకు, ఇంటికి 2-3 కార్లు ఉంటున్నాయి.
అవునన్న, అవును అవునన్న, అవును. 2 కార్లు ఈజీగా ఉంటున్నాయి అన్న.
<laughs> అందుకోసం అవంతా దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ సీసీ రోడ్లు వేసి పెద్ద రోడ్లు ఇవ్వడం జరిగింది.
అవును అవును.
మీరు చూసినట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది స్ట్రైట్గా 40 ఫీట్ రోడ్ వెళ్ళిపోతుంది.
40 feet road straight,
దాని తర్వాత ఇంటర్నల్ అంతా రైట్ లెఫ్ట్ అంతా 30 feet roads, ఆ విధంగా 30 feet roads.
30 feet road, 50 feet road, 40 feet, 30 feet roads. చాలా బాగా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు కట్టినాం అనుకో, కన్స్ట్రక్షన్ అవుతుంది, పెద్ద పెద్ద లారీలు టిప్పర్లు అవన్నీ వెళ్తాయి.
అవును అవును అవును
అవి వెళ్ళినా కార్లు కూడా ఈజీగా పాస్ అయ్యడానికి సేఫ్టీ కూడా ఉంటుంది, పిల్లలకు కూడా స్పేస్ ఉంటుంది కాబట్టి సేఫ్టీ ఉంటుంది.
అవును, కరెక్ట్. ప్లాంటేషన్ చూసినట్టయితే ఎంట్రన్స్లో గ్రీనరీ ఉండడం కోసము ఇది అంబ్రెలా టైప్.
ఓకే.
ఇది ఈ ట్రీస్ అనేది అంబ్రెలా టైప్, ఎంట్రన్స్లో మంచిగా ఉండే గ్రాండ్ లుకింగ్ కోసమని ఈ ఎంట్రన్స్లో పెట్టినాము.
ఆహా, లుక్ ఉండాలి. అవును
లోపలికి వెళ్తే మనకి ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్లో ఆక్సిజన్ చాలా తగ్గిపోతుంది.
అవును అవునన్న.
ఆక్సిజన్ ఎక్కువ ఇచ్చే రావి చెట్లు ఇచ్చినాం మనం.
రావి చెట్లు ఇచ్చిర్రు మా.
రావి చెట్లు ఇచ్చినాం, అది కూడా ఒక కాన్సెప్ట్తో ఇచ్చినాం. పార్క్ల పక్కన, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ లైన్ లేని దగ్గర, అదేవిధంగా డ్రైనేజ్ లేని దగ్గర, ఫ్యూచర్ ఇది 100 సంవత్సరాలు ఉన్న ఆ చెట్టును టచ్ చేయకూడదు, అలాంటి మంచి బ్యూటిఫుల్ ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చాం.
ఆహాహా. ఓహోహో. ఏదో చేయాలన్నట్టు చేయకుండా ఆలోచించి స్టెప్ బై స్టెప్ చేసిర్రు.
అవును అవును
ఫ్యూచర్ నెసెసిటీస్ ఆలోచించి దృష్టిలో పెట్టుకొని చేసిర్రు.
అవును.
ఓకే అన్న, రోడ్స్ బాగున్నాయి, ఎవెన్యూ ప్లాంటేషన్ బాగుంది. నెక్స్ట్ ఏమున్నాయి అన్న?
నెక్స్ట్ ఫుట్పాత్ చూద్దాం.
Footpaths. Okay
మనం చూస్తున్నాం కదన్నా, ఇది ఫుట్పాత్.
ఓకే.
ఇది 5 ఫీట్ ఫుట్పాత్. ఇది ఏంటంటే పర్మనెంట్ స్ట్రక్చర్.
5 feet.
మీరు ఫుట్పాత్ కూడా క్వాలిటీగా చూడవచ్చు ఎంత థిక్గా ఉందో.
Okay. అవునన్న.
ఈ ఫుట్పాత్ కూడా మీకు 20 సంవత్సరాలు మీకు ఎక్కడ చెక్కు చెదరదు. సో 5 ఫీట్ ఫుట్పాత్ ప్రతి ప్లాట్ దగ్గర ఉంటుంది ఇది. మీరు చూసినట్టు అన్న లుక్ వస్తుంది.
అండ్ ఇంకోటి అన్న, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంటే వెంచర్కి బాగా అంటే ఎలివేట్ చేస్తుంది, మంచిగా ఎలివేట్ చేస్తుంది, చాలా బాగుంది అన్న.
అవును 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 అవును
క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఏదో నార్మల్గా వేయకుండా మంచి క్వాలిటీ థిక్నెస్ బాగుంది మీరు అన్నట్టు అన్న.
అవును అవును అవును. చూస్తున్నాం కదన్నా, వాటర్ కనెక్షన్ ప్రతి ప్లాట్కి water connection with drainage, stoning కూడా పెద్ద స్టోనింగ్ విత్ నెంబరింగ్ వస్తుంది.
ఓకే okay.
అదేవిధంగా మేము ఇంతకుముందు కొన్ని తప్పులు చేసాం, అవి రెక్టిఫికేషన్ ఈ సైట్లో చేసుకోవడానికి అవకాశం దొరికింది చాలా.
ఓకే. ఏదో నేర్చుకున్నారు, ఏదో నేర్చుకోవాలి కంపల్సరీ.
సో నేనే ఒప్పుకుంటున్నా తప్పు చేసాం ఇంతకుముందు ప్రీవియస్ వెంచర్లో.
అంతే.
ఏం చేసామంటే ప్లాట్కి రోడ్డుకి చాలా డిఫరెన్స్ ఉండేది.
ఓకే ఓకే.
ప్లాట్ రోడ్ ఏమో చాలా హైట్లో ఉండేది, ప్లాట్ చాలా లోపలికి ఉండేది.
ఓకే ఓకే.
సో ఆ విధంగా కస్టమర్లు ఇల్లు కట్టుకున్నప్పుడు మట్టి ఫిల్ చేసుకొని కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది. ఆ క్వశ్చన్ రేజ్ చేసింది.
అవును అవునన్న, అవునవును.
సో అలాంటిది మళ్ళీ రిపీట్ అవ్వద్దని చెప్పి మీరు చూసినట్టయితే లెవెలింగ్ చాలా నీట్గా ఉంటుంది.
లెవెలింగ్ బాగా చేస్తారు.
ఇది equal to road, equal to footpath ఉంటుంది.
బా సూపర్.
మీరు వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కూడా మీరు ఏదో ఎక్కడి నుంచో బయట నుంచి మట్టి తెచ్చి ఫిల్ చేసుకునేది, పిల్లర్లు వేస్తాం కదా, కట్టిన తర్వాత మట్టి ఫిల్ చేసుకునే అవకాశం కూడా లేకుండా ఇక్కడ నీట్గా లెవెలింగ్గా విత్ ఫుట్పాత్ లెవెల్లో మనం చేసినాం.
అవును, కానీ ఫుల్ ఉంది.
మీరు లైవ్గా చూడొచ్చు.
ఓకే.
వెంచర్ కూడా హైట్లో ఉంటుంది మీకు. ఇది మంచి సాయిల్ హైట్లో ఎక్సలెంట్ ఉంటుంది.
అదేవిధంగా మీకు ఇక్కడ ఈ ఇంకుడు గుంతలు అంటారు కదా, వర్షపు నీరు నిల్వ అయిన తర్వాత ప్రతి ప్లాట్కి ఇంకుడు గుంతలు తవ్వి పెట్టినాం.
ఇంకుడు గుంతలు. ఓకే.
మీరు చూడొచ్చు ఇంకుడు గుంతలు, ఇది
మంచి గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటాయి.
గ్రౌండ్ వాటర్.
ఫ్యూచర్లో కూడా వాటర్కి ఇబ్బంది ఉండదు.
అవును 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 అవును
ఒక డ్రైనేజ్ పైప్, డ్రైనేజ్ కూడా బాగా చేసారు అన్న.
అవును అవును అవును
డ్రైనేజ్కి ఇబ్బంది ఉండదు. వాటర్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది.
అవును కట్టుకోవచ్చు.
ఇక ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. ఇంకా అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి.
అవును, పార్కులు చూద్దాం రండి అన్న.
ఈ పార్క్లు ఏమున్నాయని ఒకసారి చూద్దామా?
మనం చూస్తున్నాం కదా ఓవర్ హెడ్ ట్యాంక్ ఇది.
ఓకే ఓకే.
ఓవర్ హెడ్ ట్యాంక్ ఇక్కడ పక్కన సోషల్ ఇన్ఫ్రా కోసం చిన్న పార్క్ ఇది.
సోషల్ అంటే దేనికోసం సోషల్ ఫ్రంట్ ఇది?
సోషల్ ఇన్ఫ్రా అంటే మనము ఇప్పుడు విల్లాస్ కడుతున్నాం కదా, విల్లాస్ కట్టిన తర్వాత చిన్న క్లబ్ హౌస్ ప్లాన్ చేద్దామని చెప్పి ఇది.
అవును.
లేదా కొంతమంది ఇందులో అంతా హౌసెస్ ఫిల్ అయిన తర్వాత ఒక టెంపుల్ అలాంటి ప్లాన్ చేసుకుంటారు కదా, అందుకోసమని ఈ సోషల్ ఇన్ఫ్రా కోసం అని.
ఓకే. ఇక సోషల్ ఇన్ఫ్రా అంటే నలుగురు కలిసి వాడుకునే విధంగా ఏదైనా సరే.
అవును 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 అవును, ఆ విధంగా చేసాము.
ఓకే ఓకే అన్న. ఓకే అన్న.
ఇక్కడ నుంచి చూస్తే మీకు వెంచర్ చూడండి, అద్భుతంగా అనిపిస్తుంది, హైట్లో కనిపిస్తుంది.
అవునన్న. అవునన్న.
ఇంకో రెండో విషయం, మీరు రెండో పార్క్ వెళ్దాం, 2 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నాం with walking track, cycling track, plus open gym, అలాంటివి మంచి అద్భుతంగా డెవలప్ చేస్తున్నాం విత్ గజోబి.
అవునా? సూపర్ అన్న.
రండి చూద్దాం.
రైట్. ఓకే. పార్క్ ఇదేనన్న?
ఇది అన్న 2 ఎకర్స్లో పార్క్ డెవలప్ చేస్తున్నాం.
చాలా బాగా చేస్తారు అన్న.
మొత్తం గ్రీనరీతో డెవలప్ చేస్తున్నాం.
గ్రీనరీ
అదేవిధంగా లోపలికి వెళ్ళి చూడండి,
ఒక్కటని డౌట్ అన్న, మెయింటెనెన్స్ ఇదే విధంగా ఉంటుందా, అమ్మేసినాక వెళ్ళిపోతారా? ఇది కరెక్ట్గా చెప్పాలి మీరు.
చాలామంది అడిగే క్వశ్చన్, మంచి క్వశ్చన్, చాలామంది ఇలానే అడుగుతున్నారు. చాలా ప్రీవియస్ చాలా మిస్టేక్స్ జరిగినాయి.
ఎందుకంటే చాలా వెంచర్స్ అట్లనే చేస్తారన్న, డెవలప్మెంట్ చేస్తారు, వదిలేసి వెళ్ళిపోతారు.
అవును అవును అవును, కరెక్ట్ మీరు చెప్పింది.
మీరు డెవలప్మెంట్స్ ఎప్పటి వరకు చేస్తారు, ఎప్పటి వరకు పట్టుకొని ఉంటారు వెంచర్ని, అట్లా అది.
మీరు అడిగిన క్వశ్చన్ 100% రైట్.
ఓకే.
ఇంతకుముందు కూడా కొన్ని చాలా మిస్టేక్ చేశాము, అది ఒప్పుకుంటున్నా. సో అలాగా మన వెంచర్లు వేరే వెంచర్లకు అదే నేను చెప్పేది, ఎప్పుడు డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనం
ఉండాలి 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 కాబట్టి ఇటు దాకా వచ్చిన మనం అంతే.
కంప్లీట్గా 100% మెయింటైన్ చేస్తాము.
ఓకే.
సచ్చినట్టు విల్లాలు కడితే సచ్చినట్టు అసోసియేషన్ మెయింటైన్ చేయాల్సిందే, ఎందుకంటే 24/7 మెయింటైన్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు.
ఉండాల్సిందే మీరు, అంతే. ఇంకోటి మీరు మాకు అందుబాటులో ఉంటారు, ఎవరికి ఎప్పుడైనా అందుబాటులో ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
అవును అవును.
ఓకే, పార్క్లకు ఎంటర్ అయినాం.
పార్క్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇది వచ్చేసరికి మనకు సైక్లింగ్ ట్రాక్ అన్న.
సైక్లింగ్ ట్రాక్ ఇది. Cycling track
Cycling track, walking track పిల్లలు ఎట్లయినా వాడుకోవచ్చు.
ఎట్లైనా వాడుకోవచ్చు. 2 ఎకరాలంటే బాగానే ఉంటుంది అన్న, సూపర్ అవుతుంది.
2 ఎకరాలు మంచిగా ఉంటుంది.
ఎక్సర్సైజ్ అయినా ఏదైనా సరే, వాకింగ్ అయినా కానీ చాలా బాగుంటుంది.
అవును
మంచి మంచిగా వాడినారు అన్న.
అవును, మంచిది, అవును, క్వాలిటీతో ఉంటుంది.
ఈ కర్బింగ్ స్టోన్స్ కానీ థిక్నెస్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
అవును అవును.
ఓకే ఓకే.
అదేవిధంగా సెంటర్లో ఒక గజోబి,
గజోబి సూపర్. ఏమైనా చిన్న చిన్న పార్టీస్ అయినా ఏదైనా బాగుంటుంది.
సెంటర్లో ఒక గజోబి మంచిగా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ఇక్కడ. ఈవినింగ్ గాలి, చుట్టుపక్కల ప్లాంటేషన్ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
వచ్చిన వాళ్ళకి వాష్రూమ్స్.
వాష్రూమ్స్ అదే నేను అదే అనుకున్నాను, ప్లానింగ్ ఏదో నార్మల్గా చేస్తలేరు, ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంది, దేనికైనా పర్పస్ ఉంది.
అవును అవును అవును
చాలా బాగుంది అన్న, మంచి వెంచరు. ఓకే అన్న, అన్ని రకాల డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి. అంటే బయటతో పోల్చుకుంటే మన దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ ఉంది.
అవును.
ప్రైస్ ఎంత చెప్తుర్రు ఏంది ఒకసారి చెప్పండి.
ప్రైస్ వచ్చేసరికి 17,000 rupees per square yard, 17,000, slightly negotiable.
17,000. Okay.
అది మన సబ్స్క్రైబర్స్కి అందరికి తెలిసే విషయం.
అవును. ఓకే.
అదేవిధంగా బ్యాంక్ లోన్ అనేది 80% వస్తుంది.
Okay.
IDBI bank project approval ఉంది, మనం 1 వీక్లో లోన్ వస్తుంది.
అంటే మన చాలామంది కామెంట్లు ఏం చేస్తుంటే అన్న, అంత ప్రైస్ లేదు, అంత ప్రైస్ లేదు, అంత ప్రైస్, ఒకటే ఒకటే ముక్క మాట్లాడుతారు. దీని గురించి మీరు ఏం చెప్తారు? ఓపెన్గా చెప్పండి.
ఓపెన్గా చెప్పడం ఏంటంటే మనది ఎప్పటికైనా ఎక్కడైనా కంపేర్ టు వేరే వెంచర్ 3-4 వేలు తక్కువనే ఉంటుంది. ఫస్ట్ పాయింట్ తక్కువ ఉంటుంది ఫస్ట్.
తక్కువ ఉంటుంది.
అది కంపేర్ ఎప్పుడు తెలుస్తుంది అంటే వేరే వెంచర్లకు వెళ్ళి విజిట్ చేసి ప్రైస్ కనుక్కొని వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఒకటి కామెంట్ చేస్తారు, అది కామన్.
వీళ్ళందరూ అవగాహన లేని వాళ్ళు కామెంట్లు చేస్తారు.
రెండో విషయము, కొనేటప్పుడు ఇప్పుడు ఈ రోజు కొంటున్నామంటే ఈ రోజు ఇక్కడే కాదు, మీరు ఎక్కడ కొన్నా ఈ రోజు ఎక్కువనే అనిపిస్తుంది.
ఓకే.
ప్రతి మనిషికి కామన్ పాయింట్ అది. కానీ ముందు వచ్చి ధైర్యం చేసి కొనుక్కున్న వాళ్ళు 10 రోజులు వెయిట్ చేస్తే 100% అప్రిషియేషన్ వస్తుంది.
అవును సార్.
రెండో విషయము, కంపారిజన్ ఎక్కడ చేస్తారంటే చాలామంది జీపీ లేఅవుట్లు ఉంటాయి కదా, ఇక్కడ ప్లాట్లు ఈ అక్కడే ఇంత రేటు ఉన్నాయి ఇక్కడ ఎందుకు అంటారు.
అవును. ఆహాహా.
కానీ కొంతమంది అవగాహన ఉండదు, నేను అందరికీ అనట్లేదు. కొంతమందికి ఏంటంటే జీపీ లేఅవుట్తో కంపేర్ చేస్తారు. HMDA RERA approved గల ప్రాజెక్ట్లో 2 రూపాయలు ఎక్కువనే ఉంటుంది.
అవును సార్.
ఎందుకంటే అన్ని అప్రూవల్స్, ఇంత డెవలప్మెంట్కి ఛార్జెస్ అవ్వనా పోతాయి కదా.
అంటే రోడ్ కటింగ్స్ ఇవన్నీ పోతాయి కదన్న.
ఇంత డెవలప్మెంట్ జీపీతో కంపేర్ చేస్తామంటే
జీపీ లేఅవుట్ తర్వాత ఫ్యూచర్ ప్లాట్ ఎక్కడో కూడా తెలియదు. ఇక్కడ మన ప్లాట్ మనకు ఉంటుంది, ఎప్పుడు వచ్చినా చూసుకోవచ్చు.
తెలీదు. 20 సంవత్సరాలు ఇల్లు కట్టుకోలేరు. ఎందుకు కట్టుకోలేరంటే దాంట్లో మినిమం ఫెసిలిటీస్ కావాలి కదా మనకు.
ఎందుకంటే పక్కన జనహర్ష ఉంది, ఎట్లుందని చూస్తున్నాం కదా, అడవి లాగా ఉంటుంది అది.
అవును, అదే కదా, అవును అదే కదా.
ఇన్ని డెవలప్మెంట్స్ ఏడు ఉన్నాయన్న. ఇంకోటి మనకి ఇబ్రాహీంపట్నం నుంచి ఇటు తూఫాన్పేట వరకు అసలు HMDA వెంచర్స్ లేవు.
ఎక్కడ లేవు, ఒక్కటి ఉంది, లేదు ఒక్కటి ఉంది.
ఉన్నా కానీ డెవలప్మెంట్ లేవు.
ఇక్కడ నుంచి 10-14 కిలోమీటర్ తర్వాత ఉంటుంది. మనకంటే ప్రైస్ ఎక్కువ అమ్ముతున్నారు.
అవును, అసలు దానికి ఎంట్రన్స్ ఆర్చ్ లేదన్న, నేను చూసిన అసలు ఏం లేదు, ఒక జీపీ లేఅవుట్ లాగా ఉంది అది.
లేదు. అవును అవును.
ఎట్లా చేసినా నాకు అర్థం కావట్లేదు. ఇదైతే చాలా బాగుందన్న.
ఇదంతా ఓపెన్ జిమ్ వస్తుంది అన్న, ఇదంతా ఓపెన్ జిమ్.
ఎంత ఓపెన్ జిమ్ వస్తుంది అంత.
అవును అవును, వర్క్లో అండర్ కన్స్ట్రక్షన్
ఇంకా వర్క్లో ఉంది. అంత ఇంకొక 2 months పడుతుందన్నా ఎంత సెట్ కానీ?
2 మంత్స్లో అయిపోతుంది. 2 మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇమ్మీడియట్గా మనకు మార్గేజ్ రీజ్ అయిన వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. మనం మెయిన్ కన్స్ట్రక్షన్ పర్పస్ ఇది.
ఓకే ఓకే, సూపర్ సూపర్ అన్న, సూపర్ అన్న, చాలా బాగుంది. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఏ డౌట్స్ ఉన్నా పైన మా కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీ ఇంటి నుంచి మేము పికప్ చేసుకొని మీకు చూపిస్తాము. డాక్యుమెంట్స్ అన్ని మీ హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఒక 2 రోజులు టైం తీసుకోండి, మార్కెట్లో కనుక్కోండి. మీకు అంతా నచ్చిన తర్వాతనే మా దగ్గర రండి. అంత మంచి పర్ఫెక్ట్ వెంచర్ ఇది. ఏ డౌట్స్ ఉన్నా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.
Audio Jungle.